అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండవ శ్రావణ శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున లక్ష్మీదేవి వ్రతకథను ప్రతి ఒక్క స్త్రీ తప్పకుండా భక్తి శ్రద్ధలతో వినాలి. పూర్వం శౌనకాది మహామునులందరికీ ఉద్దేశించి సుత మహాముని ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. స్త్రీలందరికీ కూడా సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. లోక ఉపకారం కోరి ఆ యొక్క వ్రతాన్ని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా ఈ కథను వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన యొక్క భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రంతో ఆ పరమేశ్వరుని కీర్తిస్తూ ఉన్నారు. ఆ యొక్క మహోత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్ర అభివృద్ధి తరించేందుకు తగినటువంటి వ్రతం ఉంటే ఏదైనా చెప్పండి అని అడుగుతుంది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలందరికీ కూడా సకల శుభాలు కలిగించేటువంటి వ్రతం ఉంది. అదే వరలక్ష్మి వ్రతం అని శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఆచరించాలి అని చెబుతాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ఓ దేవా, మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? అసలు ఈ వ్రతం ఏ విధంగా చెయ్యాలి అంటూ వివరంగా చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండీరం అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం బంగారు పుణ్యములతో రమణీయంగా చూడచక్కగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె చాలా సుగుణావతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగినటువంటి గొప్ప యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని తరువాత ప్రాతకాల గృహకృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని అత్తమామలందరినీ కూడా సేవించుకొని మితంగా సంభవేషిస్తూ చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉండేది. ఆమెకు మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. అయితే ఒకనాడు ఆ మహా ఇల్లాలు అయినటువంటి ఆ చారుమతి కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెబుతుంది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజిస్తే నీకు కోరినటువంటి వరాలు ఇస్తానంటూ ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానం జనన్యే పుణ్యమూర్తాయే శరణ్వేత్ర జగంది విష్ణువాత్స సరళాయే అంటూ అనేక విధాలుగా తల్లిని స్తోత్రం చేస్తుంది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులందరూ కూడా ధన్యులవుతారమ్మా, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్నటువంటి పూజ ఫలం నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అని అనగా వరలక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి ఆమెకు కనిపించలేదు. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది తాను కలగన్నానని. వెంటనే భర్తను అత్తమామలను లేపి ఆమెకు వచ్చినటువంటి స్వప్నం గురించి చెప్పగానే వారందరూ కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి యొక్క అనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఈ పూజ చెయ్యాలి అని చెబుతారు. అలా చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా ఈ వ్రతం గురించి, అమ్మవారి కలలో సాక్షాత్కరించినటువంటి విధానం గురించి చెబుతుంది. వారందరూ చారుమతి అంతా కలిపి ఎంతో ఉత్కంఠంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. అలా వారు ఎంతో ఎదురు చూసినటువంటి ఆ పౌర్ణమి రోజు శుక్రవారం రోజు రానే వస్తుంది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజని చెప్పి ఎంతో ఉత్సాహంతో చారుమతి అలాగే మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా పూజ కోసం ఉపక్రమిస్తారు. ప్రాతకాలమే లేచి తల స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుంటారు. చారుమతి ఇంట్లోకి అందరూ చేరుకుంటారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలుకుతారు. ఒక మండపం ఏర్పాటు చేస్తారు. దాని మీద ఒక ఆసనం వేస్తారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి చిగుళ్ళు మామిడాకులు అలంకారంతో కలశాన్ని ఏర్పరుస్తారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు. అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజలు చేస్తుంటారు. పద్మాసనే పద్మాకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అంటూ అమ్మవారికి చక్కగా శ్లోకం చెప్పుకుంటూ జ్ఞాన వాహనాది షోడశోపచార పూజలు చేసుకుంటారు. తొమ్మిది పోగులు కలిగినటువంటి దారాన్ని చేతికి కట్టుకుంటారు. వరలక్ష్మీదేవికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యంగా పెడతారు.
తరువాత ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమంటూ శబ్దం వినిపిస్తుంది. వెంటనే తమ కాళ్ళకు చూసుకుంటే గజ్జలతో పాటుగా మొదలైనటువంటి ఆభరణాలు కనిపిస్తాయి. అలా చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా వరలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి ఎంతో మురిసిపోతారు. తర్వాత రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడేటువంటి నవరత్నాలతో కూడినటువంటి కంకణాలు మొదలైన ఆభరణాలు కనిపిస్తాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వభూషాలు ఆకృతులు అవుతారు. చారుమతితో పాటు మొదలైనటువంటి స్త్రీలందరికీ కూడా స్వర్ణమయం అవుతాయి. ఆ విధంగా వారందరికీ కూడా వాహనాలన్నీ కూడా ప్రసాదింపబడతాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకొని వెళ్ళడానికై వారి వారి ఇళ్ళ నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వస్తాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారంగా చేయించబడినటువంటి ఆ పూజ చేసినటువంటి బ్రాహ్మణోత్తముడికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి పది పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలమిచ్చి నమస్కరిస్తారు. ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తాడు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులందరితో పాటు తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు ఇలా మొదలైనటువంటి వాహనాల్లో వారి ఇళ్లకు బయలుదేరి వెళ్తారు. వారందరూ కూడా త్రోవలో చారుమతి యొక్క భాగ్యం గురించి, తమ భాగ్యం గురించి ముచ్చటించుకుంటూ వెళ్తారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా? చారుమతి నిజంగా ఎంత అదృష్టవంతురాలో అని అనుకుంటారు. చాలా చారుమతి ప్రత్యక్షమైనటువంటి విధానం తన మాటకే దాచుకొని తను ఒక్కటే పూజించుకోకుండా మనందరికీ కూడా పిలిచి ఇంతటి సౌభాగ్యం కలుగజేసింది. ఆ చారుమతి గొప్ప పుణ్యాత్మురాలని చెప్పి అలాంటి ఆమె పరిచయం కలగడం తామందరం కూడా గొప్ప భాగ్యవంతులమయ్యామని మురిసిపోతూ ఉంటారు. అప్పటి నుండి చారుమతితో సహా వారందరూ కూడా ప్రతి సంవత్సరం ఆ పూజ చేసుకుంటూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వర్షంతో వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఓ పార్వతి, ఉత్తమైనటువంటి వ్రతాన్ని కనుక చేస్తే ఎవరైతే వ్రత కథను విన్నా, చదివినా, వ్రత కథను ఆలకించినా వారికి సర్వ సౌభాగ్యాలు కలిగి వారి జీవితం శుభంగా ఉంటుంది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయని చెబుతాడు పరమేశ్వరుడు. ఇక సుత మహాముని శౌనకాది మహామునులందరితో పాటు మొదలైనటువంటి వారందరినీ, ఓ మునులారా వినండి, చారుమతి ఎటువంటిదో, మంచిగా ఏ విధంగా కోరుకుంటుందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని ఎవరైతే కోరుకుంటారో అమ్మవారు ఇంకా ఇంకా ప్రసన్నురాలే, మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెబుతాడు. కాబట్టి మునులారా, పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి యొక్క వరలక్ష్మి వ్రత విధానాన్ని సవివరంగా మీ అందరికీ వివరిస్తాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, చూసినా అదంతా కూడా సకల సౌభాగ్యాలు, శ్రీ సంపదలను, ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలను సిద్ధించేలా చేస్తుందంటూ సుత మహాముని చెప్పినటువంటి వరలక్ష్మీదేవి యొక్క వ్రత కథ. ఈ కథంతా విన్న తర్వాత అక్షంతలను శిరస్సుపై వేసుకోవాలి. తర్వాత ముత్తైదులందరికీ కూడా తాంబూలాలు పంచాలి. అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని తప్పకుండా తినాలి. ఇక ఈ రోజున అమ్మవారు చేసినటువంటి కొన్ని లీలల గురించి తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే ఒక మహాపండితుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణ ఉత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు. ఊరి వారు చేసేటువంటి కట్న కానుకలతో జీవితం అంతా కూడా సాఫీగా గడిచిపోతూ ఉండేది. అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు. లక్ష్మీనారాయణలను నిత్యం కూడా శ్రద్ధతో అర్చిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా అతనికి మంచి సంబంధం దొరకడం కష్టమవుతుంది. అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తుండగా కాలికి ఏదో రాయి తగిలి కింద పడడంతో అతని కాలు విరుగుతుంది. వైద్యులు కనీసం ఆరు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ఎట్టి పరిస్థితిలో కూడా మంచం దిగకూడదని చెబుతారు. ఒక పక్కకేమో కుమార్తెకు ఇంకా వివాహం కాలేదని, మరో పక్క కాలు నొప్పితో కృష్ణశర్మకు అనుకోనటువంటి కష్టం ఎదురవుతుంది. అంతేకాకుండా ఏకంగా ఆరు నెలల పాటు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇల్లు ఎలా గడుస్తుంది అని చెప్పి విచారం పట్టుకుంటుంది. ఆ విధంగా ఇక చేసేది ఏముందని చెప్పి అదంతా కూడా పూర్వజన్మ ప్రాప్తమని చెప్పి భావిస్తాడు. ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి. రెండు నెలల పాటు వెళ్ళకపోయేసరికి దాచుకున్నటువంటి సొమ్ముతో చాలా భాగం ఖర్చయిపోయింది. మిగిలిన సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఆ రోజు సాయంత్రం పొరుగు వారైనటువంటి వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే ఒక వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటాడు. కృష్ణశర్మ వెళ్దామనిపించి వైద్యుడు చెప్పినటువంటి మాటలు గుర్తుకు వస్తాయి. తాను ఎటు కదలలేనటువంటి పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెబుతాడు. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మను పై తనకు ఎంతో నమ్మకం అని చెప్పి ఈ నామకరణ కార్యక్రమం జరిపించాలని చెప్పి పట్టుపడతాడు. అంతేకాకుండా ఇంటి వద్దకు బండి పంపిస్తానని ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చు అని చెబుతాడు. కృష్ణశర్మకు అది వినగానే బానే ఉంది అనిపిస్తుంది. అలా ఎంతకాలం మంచాన పడి ఉంటానో కొంచెం లేచి అలా తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదులే అని అనుకుంటాడు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి బయలుదేరడానికి సిద్ధమవుతాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్టుగా బండి పంపిస్తాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో కాస్త ఎక్కడం కృష్ణశర్మకు కష్టంగా మారుతుంది. ఇంట్లో నుండి చెక్క బల్ల తెప్పించి ఆ బల్లపై జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు. నెమ్మదిగా తోలమంటూ బండివాడికి చెబుతాడు. అలా నెమ్మదిగా కృష్ణశర్మకి ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలోకి బయలుదేరుతాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కార్యక్రమం నిర్వర్తించడం వలన కృష్ణశర్మకు శరీరం కూడా చాలా అలసటగా అనిపిస్తుంది. దారి కూడా సరిగ్గా లేకపోవడంతో బండి పైకి కిందికి ఊగుతూ ఉంటుంది. ఆ కుదుపులకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులుగా అనిపిస్తుంది. అంతలో బండికి ఎదురుగా ఒక్కసారి కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానిని ఒకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ వస్తుంటాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి ఎడ్లు బెదిరిపోయి అలా పరిగెత్తడంతో బండి కాస్త అదుపు తప్పుతుంది. దానిలో కూర్చున్నటువంటి కృష్ణశర్మ ఒక ఉద్రిన బండి నుండి కింద పడిపోతాడు. ఆ పడడంతో అప్పటికప్పుడే కోలుకున్నటువంటి ఆ కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవిలలాడిపోతాడు.
ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడు కూడా నెవ్వెరపోతాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కకు ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు. విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదలలేనటువంటి పరిస్థితి లేదు. బండివాడికి ఏం చేయాలో పాలుపోలేదు. అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది. కృష్ణశర్మ బాధ అయితే వర్ణాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండి లోపల కూర్చోబెడతాడు. భూలోకంలో జరుగుతున్నటువంటిది ఇదంతా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు గమనిస్తూ ఉంటారు. కృష్ణశర్మ పడుతున్నటువంటి కష్టాలు చూసి జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి తల్లి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. ఆ యొక్క ప్రియవల్లభుడైనటువంటి నారాయణుడితో ఇలా అంటుంది, స్వామి, ఆ కృష్ణ శర్మను చూడండి, తన యొక్క దీన పరిస్థితిని చూడండి, బాధలు పడేలా చేస్తున్నారు. ప్రతి నిత్యం కూడా మనల్ని సేవిస్తూ ఉంటాడు కదా, అతను ఇలా ఎంతకాలం ఈ బాధలు, అతనికి అతని పరిస్థితి చూస్తుంటే నాకు జాలి వేస్తుంది స్వామి అంటుంది. అప్పుడు శ్రీహరి తన ప్రియసఖితో ఇలా అంటాడు, ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవ్వగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడని చెబుతాడు. అప్పుడు ఆ తల్లి ఇలా చెబుతుంది, ఏం సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారికి యుక్త వయసు దాటిపోతుంది, కాలు నొప్పి పూర్తిగా తగ్గే ముందే తిరిగి మరల ఇప్పుడు ఇలా జరిగింది, ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడు కదా అని అంటుంది. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, నీవేమీ చింతించవలసిన అవసరం లేదు. నీ మనసు నాకు తెలుసు కదా, నీ బిడ్డల బాధను నేనేమి చూడలేను, ఆ సంగతి నాకు తెలియనిది కాదు. కృష్ణ శర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు, కొన్ని రోజుల్లో అదంతా కూడా పూర్తయి అతనికి మంచి రోజులు రాబోతున్నాయి అని చెబుతాడు. ఇక్కడ భూలోకంలో కృష్ణ శర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతన్ని రామాపురం తీసుకొని ఇంటి వద్ద జాగ్రత్తగా దింపుతాడు. జరిగిందంతా తెలుసుకొని కృష్ణ శర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు. ప్రతినిత్యం కూడా లక్ష్మీనారాయణలను కొలిచేటువంటి తమ కుటుంబానికి అసలు ఈ కష్టాలు ఏమిటి అని ఎంతో బాధపడతారు. తర్వాత వైద్యుడు వచ్చి కృ కృష్ణ శర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకున్నటువంటి ఆ కాలు మరలా విరిగిందని చెప్పి ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణ శర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తనకి అసలు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మరలా మునుపటి రోజుల్లాగా ఉండగలనా అని చెప్పి బాధించి ఏడుస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు జరిగాక కృష్ణ శర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా మంచం పాలవడంతో ఆ కుమార్తెల పరిస్థితి వర్ణనాతీతం. లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తమకే వచ్చాయని భావిస్తారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుల వారికి సపర్యలు చేస్తున్నటువంటి మహాలక్ష్మీదేవి బాగా కోపం తెచ్చుకొని తన భర్తతో ఇలా అంటుంది. ఓ నాదా, అసలు ఏమిటి వైపరీత్యం? కృష్ణ శర్మ మంచం పట్టి బాధపడుతూ ఉంటే ఆయన భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావటం ఏమిటి స్వామి? ఎందుకు అసలు వారికి అన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు నేను చూడలేకపోతున్నాను. మనమంటే వారికి ఎంతో అపరిమితమైనటువంటి భక్తి. ఇకనైనా వారిని కరుణించరాదా అంటుంది. అప్పుడు శ్రీహరి మహాలక్ష్మితో ఇలా అంటాడు. దేవి, నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. వారు నిజంగానే మన ప్రియభక్తులు అనేది వాస్తవమే. కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అది అయిన తర్వాత సుఖంగా వారు జీవించే రోజులు వస్తాయి అని చెప్పాను కదా అని అంటాడు ఆ స్వామి. ఆ మాటలు విన్న జగన్మాత, స్వామి మీరు చెప్పింది బానే ఉంది, కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఈ కుటుంబం బ్రతికుంటుందా అని అంటుంది. మీరు వెంటనే వారిని కరుణించవలసిందే. అందుకు శ్రీహరి కృష్ణ శర్మ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి అని చెబుతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకటి పోటు వలె ఒకనాడు కృష్ణ శర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకొని వెళ్ళిపోతారు. ఇక కుటుంబం బాధ అంతా ఇంత అని చెప్పలేం. అదంతా గమనించినటువంటి మహాలక్ష్మి ఆమె యొక్క హృదయం బాధతో నిండిపోతుంది. ఆ తల్లికి నిజంగా తన భక్తులంటే ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపించేటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరు. తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే అసలు ఏ తల్లి మాత్రం సహిస్తుంది చెప్పండి. కృష్ణ శర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాలు చూసి మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. వెంటనే శ్రీహరితో ఇలా అంటుంది. స్వామి, ఇది చాలా అన్యాయం. మీరు అసలు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపట్లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తాను అంటూ కోపంగా అంటుంది. అప్పుడు శ్రీహరి దేవి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. కేవలం ఒక్కరోజు ఓపిక పట్టు, అయిపోతుంది. రేపటి నుండి వారికి మంచి రోజులు వస్తాయని చెబుతాడు. అప్పుడు జగన్మాత శ్రీహరితో ఇలా అంటుంది. స్వామి, ఇక ఏ మాత్రం నేను ఉపేక్షించను. వారి బాధలు నేను చూడలేకపోతున్నాను. మీరు అన్నట్టుగా రేపు ఒక్కరోజు ఆగి చూస్తాను. లేని ఎడల నేనే స్వయంగా రేపు వారి ఇంటికి వెళ్తాను. ఆ మరునాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రం అందుతుంది. ఆ యొక్క నియామక పత్రం తీసుకొచ్చినటువంటి భటులు ఎన్నో కట్న కానుకలు తెచ్చేస్తారు. అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అంతే లేకుండా పోతుంది. ఎన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని చెప్పి సంతోషిస్తారు. లక్ష్మీనారాయణలను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. అలా వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వారిని చూసి ఎంతో సంతోషిస్తుంది. కొంతకాలానికల్లా ఆ కుటుంబం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగై చక్కగా వారిరువురు అందరూ కూడా కృష్ణశర్మ కుమార్తెలు ఇద్దరికీ కూడా వివాహం మంచి వరుడులతో జరిపిస్తారు. కృష్ణశర్మ దంపతులు ఇద్దరు కూడా జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. ఓ జగన్మాత, మంగళకరమైనటువంటి ఓ మహాలక్ష్మీదేవి తల్లి, నీ అనుగ్రహం మాపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మహాలక్ష్మీదేవి యొక్క లీలల గురించి ఒక చక్కని కథ అయితే తెలుసుకున్నాం కదండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో లక్ష్మీ తల్లి యొక్క ఈ కథ వింటారో వారికి ఆ అమ్మ అనుగ్రహం తప్పకుండా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.